రానున్న గణపతి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించనున్నామని విద్యానగర్ ప్యారిస్ లైన్ వాసులు తెలిపారు. విద్యానగర్లో ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద గణపతి నవరాత్రి ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో కమిటీ నామకరణంతో పాటు ఉత్సవాలు కార్యక్రమ వివరాలకు సంబంధించిన లోగోను ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. అనంతరం కమిటీ నామకరణ బోర్డు, కమిటీ లోగోతో పాటు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేస్తున్నటువంటి పూజా కార్యక్రమాల వివరాలు, అలంకరణ వివరాలను తెలియజేశారు. ఇప్పటి నుండి ప్యారిస్ లైన్ ఉమాపుత్ర ఉత్సవ కమిటీగా నిర్ణయించామని నిర్వాహకులు తెలిపారు. ఈ ఏడాది ఉత్సవాలు మరింత వైభవంగా నిర్వహిస్తామని కమిటీ సభ్యులు కోట సతీష్ కుమార్ తెలిపారు. సుమారు 1,00,000 మంది దర్శించుకునేలా సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. శనివారం నుండి ప్రతిరోజు ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయన్నారు. గురువారం రోజున శ్రీ కుబేర లక్ష్మీ గణపతి ప్రత్యేక అలంకరణ చేయనున్నామని, ఇందుకుగాను కరెన్సీ నోట్లతో ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కోట సతీష్తో పాటు బీజేపీ నేత బండ రమణారెడ్డి, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్యారిస్ లైన్ నుంచి నిర్వహించే నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మేము అంటే ఈ సంవత్సరం గత సంవత్సరం స్టార్ట్ చేసినటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాలలో ఏదైతే విజయవంతంగా నిర్వహించామో అంటే దాదాపు 50,000 నుంచి 60,000 70,000 వరకు భక్తులు ఇక్కడ దర్శనం చేసుకునేటువంటి పరిస్థితిని మేము లాస్ట్ టైం చేశాము. కానీ ఈ సంవత్సరము అంతకు మించి 1,00,000కు పైగా భక్తులు ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా వినాయకుడిని దర్శనం చేసుకొని తమ భగవంతుని కృపకు పాత్రలు చేయాలనే ఉద్దేశంతో అండ్ ఈరోజు ఈ సంవత్సరం కూడా వినూత్నంగా అంటే కార్యక్రమాలు ఏంటిదంటే మా కమిటీ నామకరణం నుంచి మొదలుకుంటే ఉమాపుత్ర ఉత్సవ కమిటీ, అలాగే మా లోగో, ప్లస్ మేము ప్రతిరోజు నవరాత్రిలో 9 రోజులు మేము నిర్వహించే కార్యక్రమాల్లో కూడా శ్రీకృష్ణ లీలలు, అలాగే రుద్రాభిషేకము, అలాగే శ్రీ కుబేర లక్ష్మీ గణపతి అలంకరణ, అంటే ఒకే మండపం పైన కుబేరుడు లక్ష్మీ గణపతిని మేము అంటే భక్తులకు దర్శన భాగ్యం కలిగేలా ఆ భగవంతుల కృపకు అందరి ప్రజలను పాత్రలు చేయాలి, అందులో భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో అంటే ఈ కార్యక్రమానికి ఈ నవరాత్రిలో మా ప్యారిస్ లైన్ ఉమాపుత్ర ఉత్సవ కమిటీకి వచ్చేటువంటి దర్శనం చేసుకునే భక్తులకు ప్రతి ఒక్క భక్తునికి అందులో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో అభిషేకం నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క కార్యక్రమంలో దర్శనం చేసుకుని ఆ భగవంతుని కృపకు పాత్రలు కాగలరని మా ప్యారిస్ లైన్ Utsav Committee ద్వారా నగర ప్రజలందరినీ కోరుచున్నాను.
ఈరోజు ఉమాపుత్ర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రోజువారీ కార్యక్రమాలు ఏంటి, దాన్ని పత్రికా రూపకంలో మన ఆహ్వాన పత్రికలు కొట్టించి వాళ్ళ మీడియా మిత్రుల సమక్షంలో అద్భుతంగా కార్యక్రమాన్ని ఒక పేరు పెట్టుకొని దీన్ని పోయిన సంవత్సరం స్టార్ట్ చేసి లోగోను ఈ సంవత్సరం పోయిన సంవత్సరం స్టార్ట్ చేసింది కనుక వేలాది మంది తరలి వచ్చిండ్రు. ఈ సంవత్సరం ఇప్పుడు అంటేనే ఒక విద్యావంతులకు అందరికీ విద్యానగర్ ఎంత పెద్దగా ఉండనో అంత పెద్దగాని వేరు వేరు పేర్లు పెట్టినా కూడా ఇప్పుడు ఈ విద్యానగర్ అంటేనే ఈ ఉత్సవ కమిటీతోని ఈ గణేష్ ఉత్సవాలతోని విద్యానగర్ అంటే ఏందో ఇప్పుడు నగరం అంతా తెలిసే విధంగా వారు ప్రయత్నం చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రోజు అందరూ దర్శించుకోవాల్సిందిగా నగర ప్రజలందరికీ.